పెద్దనా, ప్రస్తుతానికి ఉన్న పరిపాలన ఎలా ఉందంటారు?
పరిపాలన బ్రహ్మాండంగా ఉంది సార్.
బ్రహ్మాండంగా అంటే ఏ రకంగా అంటారు?
మాకు ఇవ్వాల్సిన డ్వాక్రా గ్రూపులు కానీ, అమ్మఒడి డబ్బులు కానీ, పిల్లలకి చదువులకు కానీ, అన్నింటికి కానీ, ఏదైనా కానీ అయ్యగారు మాకు బాగా సహాయం చేస్తున్నారు.
ఓకే, ఇబ్బంది లేదంటారు.
ఇబ్బంది ఏ లేదు సార్, లేదండి.
జగన్ అంత మంచి పని చేస్తుంటే Pawan Kalyan, చంద్రబాబు జగన్ గద్దె దింపడే మా లక్ష్యం అంటున్నారు వాళ్ళు.
అది మనకి అసలు ఒకళ్ళ గురించి మాట్లాడటం మాకు అవసరం లేదు సార్.
మాకు సంక్షేమ పథకాలు కావాలి కానీ
Okay
మాకు సంక్షేమ పథకాలు కానీ ఒకరిని విమర్శ ఒకరిని విమర్శించే అవసరం మాకు లేదు సార్.
ఒకరిని విమర్శించే అవసరం మాకు లేదు. అది.
okay
ఇది మాత్రం కన్ఫర్మ్ సార్.
confirm.
ఒకరిని ఒకరిని వాళ్ళు ఇట్లా చేస్తున్నారు, వీళ్ళు ఇట్లా చేస్తున్నారు, అది మనకు అనవసరం సార్.
Okay
మా మా అయ్యగారు మాకు బాగా చేస్తున్నాడు, ఆ ఒక్కటే మాకు కావాలి సార్, అంతవరకే సార్.
okay confirm Jagan గెలవడం.
జగన్ గారు కన్ఫర్మ్ సార్.
నీ అంచనా ఎన్ని అంచనా ఎన్ని అనుకుంటున్నా సీట్లు ఎన్ని అనుకు వస్తాయి, ఎన్ని వస్తాయి అనుకుంటున్నావు నీ అంచనా ప్రకారం?
సీట్ల One seventy five guarantee.
One seventy five. నువ్వే
మా ఇంట్లోనే ఐదు ఓట్లు ఉన్నాయి సార్.
జగన్కి మీరే వన్ సెవెంటీ ఫైవ్ అంటున్నారు, Pawan Kalyan పదిహేను సీట్లు కూడా రాని నూట యాభై ఐదుకి అంటున్నారు.
ఒకళ్ళ సంగతి అదే చెప్పా కదా సార్, ఒకళ్ళ సంగతి విమర్శించడం మాకు అవసరం లేదు సార్. అతన్ని తెప్పిదెంగి మనల్ని మాట్లాడుకొని అది మాకు అవసరం లేదు సార్. మా సారు మంచిగా ఉండాలి, మేము గెలిపియాలి, అంతవరకే సార్.
ఓకే
మా రైట్ బ్యాంకులో ఖచ్చితంగా మా బజార్లోనే దగ్గర దగ్గర రెండు వందల ఓట్లు ఉన్నాయి సార్. మా నాన్నగారు ఖచ్చితంగా వైఎస్ఆర్ జగన్కే వంకాయలపాటి రామదాసు, మా బజార్లో వంకాయలపాటి రామదాసు అసలు పక్కా రాజశేఖర్ గారు గారు ఉన్నప్పటి కాడి నుంచి, ఆయన కాడి నుంచి మా నాన్నగారు పార్టీలో తిరిగాడు. రాజశేఖర్ గారు కథ రాశాడు సార్. ఇది ఒక్కటే మీ విషయం చెప్పట్లేదు.
ఓకే
రాజశేఖర్ గారి జీవిత కథ రాశాడు సార్. ఆ బుక్కులు నా దగ్గర ఉన్నాయి.
ఓకే.
రాజశేఖర్ గారి జీవిత కథ, ఎలా చనిపోయాడు, ఏ విధంగా పుట్టాడు, ఎట్లా పుట్టాడు, ఎక్కడ పెరిగారు,
మళ్ళీ అలాగే ఈ ప్రతిపక్షం వాళ్ళు ఏమంటున్నారంటే జగన్ ఏదో నాలుగైదు పథకాలు ఇచ్చి లక్షల కోట్లు దోచేస్తున్నాడు రాష్ట్రంలో అంటున్నారు.
అవి మాకు అవసరం లేదు సార్. నన్నాఫ్ అది none of sir, I don't know.
నన్ను Okay
అది అది మాకు విమర్శించాల్సిన అవసరం లేదు సార్.
ఓకే జగన్ కన్ఫర్మ్ గెలుస్తాడు.
అది అది చెప్పను సార్. అది జగన్ గెలిచేది కన్ఫాము,
కన్ఫర్మ్. ఈ పథకాలు తీసుకున్న వాళ్ళందరూ రేపు ఓట్లు వేస్తారంటారా?
గ్యారెంటీకి వేపిస్తాం సార్, అందులో సత్య లేదు sir.
గ్యారంటీ చేపిస్తారు.
Mother promise, my mother promise, God promise.
Okay okay
దేవుణ్ణి నమ్ముకున్నారు సారు. మేము కూడా యేసుప్రభు మతమే, అయ్యగారు యేసుప్రభు మతమే, మేము దేవుణ్ణి నమ్ముకున్నాము.
okay
గ్యారెంటీగా అయ్యగారే గెలుస్తాడు.
number
జై జగన్.
okay super.
Bye sir.